శ్మశానంలో చితి కాలుతున్న ప్రదేశంలో, పాము పుట్టలు ఉన్న ప్రదేశంలో, చెట్టుకి తొర్రలు ఉన్న ప్రదేశంలో ఓ వ్యక్తిని త్రాచుపాము కరిచినట్లయితే ఆ వ్యక్తిని ఎంతటి వైద్యుడు కూడా మరణం బారి నుండి కాపాడలేడు. సూర్యుడు మేష, కర్కటక రాశులలో ఉన్నప్పుడు మరియు మూల, ముఖ, అశ్లేష నక్షత్రాలలో ఉన్నప్పుడు ఒక వ్యక్తిని విష సర్పం కరిచినట్లయితే ఆ వ్యక్తి ఖచ్చితంగా చనిపోతాడు. ఒక వ్యక్తి యొక్క గొంతు, మొల, నెమలి కణత, చెవులు, ఉదరం ప్రాంతాలలో విష సర్పం కరిచినట్లయితే ఆ వ్యక్తి నిస్సందేహంగా చనిపోతాడు. దశ మహావిద్యలలో ఏడాది అయినా ధూమవతిని శ్మశానాలలో అర్ధరాత్రి సమయాలలో ఆరాధించిన వారికి మృత్యువు కొన్ని శతాబ్దాల పాటు దగ్గరికి రాదని తాంత్రికులు తెలియజేస్తున్నారు. కృష్ణపక్షంలోని చతుర్దశి తిథినాడు ధూమవతిని ఆరాధించడానికి చాలా యోగ్యమైనదని చెబుతారు. ఆ రోజున సాధకుడు ఉపవాసం ఉండి మౌనవ్రతం పాటించాలి. ఉదయం నుండి రాత్రి వరకు ఇంటిలో Dhoomavati జపం చేసి ఆ తర్వాత శ్మశానంలోకి వెళ్లి తడిగోచి ధరించి ఆపై తలపాక చుట్టుకుని Dhoomavati తృప్తి కోసం హోమం చెయ్యాలి. ఆ తర్వాత Dhoomavati బీజమంత్రాన్ని తెల్లవారుజామున మూడు గంటల వరకు జపించాలి. ఇలా చేయటం వల్ల సాధకుడికి అపారమైన శక్తులు లభించడమే కాకుండా దీర్ఘకాలం ఆయుర్దాయం కలుగుతుంది. సాధారణంగా ధూమావతికి ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. వారణాసిలో ధూమావతికి ఒక ప్రత్యేక ఆలయం ఉన్నది. ఇక గౌహతి దగ్గరలోని కామాఖ్య ఆలయ పరిసరాల్లోని బీహార్లోని రాజ్రప్ప అనే గ్రామంలోనూ చిన్న చిన్న Dhoomavati ఆలయాలు కనిపిస్తాయి. వారణాసిలోని Dhoomavati ఆలయాన్ని ఒక శక్తి పీఠమని భావిస్తారు. ఈ ఆలయంలోని Dhoomavati ఒక రథంలో కూర్చుని ఉంటుంది. ఈమెకు నాలుగు హస్తాలుంటాయి. అందులో మూడు హస్తాలలో చేట, చీపురు కట్ట, కుండ ఉంటాయి. నాలుగవ చేత్తో ఈమె అభయ హస్తాన్నిస్తుంది. ఈ ఆలయంలో పూజలందుకునే ధూమావతికి సాధారణ భక్తులు పళ్ళు, పూలు సమర్పిస్తారు. అయితే శక్తేయానికి చెందిన భక్తులు ఈమెకు మద్యం, గంజాయి, సిగరెట్లు, మాంసం లాంటి పదార్థాలను సమర్పిస్తారు. కొన్నిసార్లు ఈమెకు బలులు ఇవ్వటం కూడా జరుగుతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.